Followers, let's welcome to our channel SSK crazy reviews. And భయ్యా, మనం ఇప్పుడు టాపిక్ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ రాజమౌళి గారు అండ్ అలాగే మహేష్ బాబు గారి కాంబినేషన్లో వస్తున్నటువంటి SSMB 29 and ఈ మూవీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో కొత్త చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. అండ్ పక్కన్న బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి, ఎందుకంటే నేను చేసే ప్రతి రివ్యూ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకున్నట్లయితే ఇంకా కంప్లీట్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టాపిక్ విషయానికి వచ్చినట్లయితే సుధీర్ బాబు గారు అయితే రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో అయితే ఈ మూవీకి సంబంధించినటువంటి కొన్ని కామెంట్స్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఆ కామెంట్స్ అయితే ఈ రోజు మన వీడియోలో అయితే మనం చెప్పుకోబోతున్నాం. అండ్ కంప్లీట్లీ చూసుకున్నట్లయితే SSMB movie అనేది మనకి one of the best Indian మూవీకి అయితే కనిపించబోతుంది. అంటే ఎందుకంటే ఇది ఒక అడ్వెంచర్ బ్యాక్ డ్రాప్లో రాబోతుంది మనకి సుధీర్ బాబు గారు అయితే చెప్పడం జరిగింది. ప్రీవియస్లీ మనకి ఆల్మోస్ట్ మన మూవీ స్టోరీ నుంచి ఫస్ట్ నుంచి ఇది మనకి అడ్వెంచర్ బ్యాక్ డ్రాప్లోనే ఈ యొక్క మూవీ అనేది కనిపించబోతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అండ్ ఇంకా మన ఇందులో మహేష్ బాబు గారు అయితే మనకి సూపర్ లుక్లో అంటే ఒక కౌబాయ్ లుక్లో ఆ యొక్క లుక్లో అయితే మనం అదైతే మహేష్ బాబు గారిని అయితే ఊహించుకోవచ్చు. ఇంకా మనం ఎస్ఎస్ రాజమౌళి గారు డైరెక్ట్ చేసినటువంటి ఈ టైప్ ఆఫ్ కేటగిరీ మూవీస్లో అయితే బాహుబలి 1, బాహుబలి 2 అయితే మనకి మెయిన్లీ వస్తుంది. ఎందుకంటే ఆ యొక్క ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ కానివ్వండి, ఈ టైప్ ఆఫ్ రాజ్యాలు కానివ్వండి, ఈ టైప్ అన్నీ మనకి ఆ యొక్క మూవీలో కనిపిస్తాయి కాబట్టి కంప్లీట్లీ ఈ యొక్క కొంచెం మూవీ అనేది మనకి ఆ యొక్క బాహుబలి 1కి సింక్ అయ్యేటట్టుంది, బాహుబలికి బాహుబలి 2కి సింక్ అవుతుంది, జస్ట్ లింక్ కాదు సింక్ అయ్యేటట్టుంది. అండ్ కంప్లీట్లీ కొంచెం ఆ యొక్క వైబ్ అనేది మనకి సేమ్ ఇప్పుడు వస్తున్న మహేష్ బాబు గారి మూవీలో కూడా అయితే కనిపించే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫర్దర్ అప్డేట్స్లో అయితే మనకి ఇలాంటి క్వశ్చన్స్ అనేవి ఎక్కువ రివీల్ అవుతుంటాయి. అంటే బాహుబలికి లింక్ అయ్యేటట్టుంది అని అంటారు, కానీ మూవీ అనేది ఎక్కడ లింక్ స్టోరీస్ అయితే కాదని చెప్పి ఎస్ఎస్ రాజమౌళి అయితే అనౌన్స్మెంట్ అయితే చేసేసారు. ఇవన్నీ సపరేట్ సపరేట్గా అయితే మూవీ స్టోరీస్ అయితే ఉండబోతున్నాయంట. అండ్ కంప్లీట్లీ ఇంకా చూసుకున్నట్లయితే మహేష్ బాబు గారితో సాంగ్స్ అనేవి లెస్ దెన్గా అయితే ప్లాన్ చేస్తున్నారంటే, ఎందుకంటే ఈ యొక్క అడ్వెంచర్ బ్యాక్ డ్రాప్లో మహేష్ బాబు గారిని చూపించి సర్వైవల్ జోన్లో ఉండేటట్టు మహేష్ బాబు గారిని చూపిపోతున్నట్టు. సో అందుకని ఈ యొక్క మూవీలో అనేది మనకి సాంగ్స్ని మహేష్ బాబు గారు రిప్రజెంట్ చేసే సాంగ్స్ అనేవి చాలా తక్కువగానే చూపించే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. కొంచెం ఒక టాక్ అయితే వస్తుంది. సో దీని మీద ఇంకా క్లారిటీ లేదు. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మూవీ చూసుకుంటే ఇప్పటిదాకా వచ్చే ప్రతి మూవీ ఏదైనా కానివ్వండి, SSMB release అయిన తర్వాత ఆ యొక్క మూవీ వన్ ఆఫ్ the మార్క్ని అయితే క్రియేట్ చేస్తుందని చెప్పి మూవీ టీం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇంతకు మించి అప్డేట్లు ఇంకా రాలేదు. ఇంకా వచ్చిన తర్వాత మన ఛానల్లో తప్పకుండా అప్డేట్ చేసుకుంటాం కాబట్టి వెంటనే మన SSK crazy reviews subscribe చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి మర్చిపోకుండా. So these the video guys and take care again, bye bye.